హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ telangana special sarvapindi. ఈ sarvapindini చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు గ్లాసుల బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం, సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది నిమిషాలు నానబెట్టిన రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు sarvapindini ప్రిపేర్ చేయడం కోసం ఒక అల్యూమినియం గిన్నె, ఒక నాన్ స్టిక్ కళాయి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కళాయి అండ్ గిన్నెలోకి ఆయిల్ పోసుకోవాలి. ఒక్కో గిన్నెలో ఒక్కో పావు ఆయిల్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఈ గిన్నెలలో స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పలుచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా వేలితో హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగానే ఇంకొద్దిగా పిండిని తీసుకొని కళాయిలో కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి అంతా ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేలుతో ఇందులో కూడా హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కళాయిని గిన్నెని రెండు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గిన్నెలలో ఒక్కో పావు ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని కాల్చుకోవాలి. ఈ sarvapindini మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మూత ఓపెన్ చేసి చూసుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. sarvapindi అనేది చక్కగా కాలింది. ఇప్పుడు ఇందులో నుంచి బయటికి తీసి వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకుందాం. ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా sarvapindila చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ అయిన sarvapindi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.